Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇది వీడియో తీసాను కానీ సరిగా నేను చెప్పలేకపోయాను. మేము నేను స్వీడన్ వెళ్ళినప్పుడు అక్కడ స్టాక్హోమ్లో ఇక్కడ రాజుల అంటే కింగ్స్ది వాళ్ళ ఆభరణాలు, వాళ్ళ కిరీటాలు, వాళ్ళ ప్రతి వస్తువు చాలా వరకు అక్కడ మ్యూజియంలో ఉన్నాయి. ఎంత డీటెయిల్డ్గా ఎంత బాగున్నాయంటే అది చూడటానికి రెండు కళ్ళు చాలు అనమాట. ఎంత డీటెయిల్గా ఇది చూడండి, అది <laughs> తరాసుతో ఉన్న చిన్న చిన్న బొమ్మలు కూడా ఎంత క్లియర్గా ఉన్నాయంటే అసలు ఎంత వండర్. అంత చేతి పని ఇంత కొన్ని సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం ఇంత అందంగా చెక్కారంటే ఇంత ఎంత అమూల్యమైన మణులు, మాణిక్యాలు, ముత్యాలు ఎంత బాగుందంటే ఈ డైమండ్స్ చూడండి ఎంత మెరుస్తున్నాయి. అలా లోపల ఎంత గ్లాస్లో నుంచి కూడా అంత మెరుస్తున్నాయి. ఇవన్నీ నేను చూశాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మీకు కూడా షేర్ చేయాలి, చెప్పాలి. నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. చాలా చాలా అద్భుతమైన కలెక్షన్ ఇది. చూడండి మీరు, <laughs> మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది స్టాక్హోమ్లో కింగ్స్ ప్యాలెస్లో ఉన్నాయన్నమాట, ఒక మ్యూజియం లాగా. Very beautiful. మీరు <laughs> మీకు నచ్చుతుంది తప్పకుండా. నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత డీటెయిల్డ్గా ఉందో అది. తరాసుతో ఉన్న స్టాచ్యూలు చిన్న చిన్నవి కానీ ఎంత సూక్ష్మంగా ఎంత క్లియర్గా చేశారంటే, ఆర్ట్లు ఉన్నాయి, పెయింటింగ్ పెయింటింగ్స్ ఉన్నాయి, వాళ్ళ వస్త్రాలు ఉన్నాయి, వాళ్ళ చాలా వరకు పనిముట్లు అంటే వాళ్ళు యూజ్ చేసిన ప్రతిదీ కొంతవరకు చాలా వరకు ఇలాగ మ్యూజియంలో ఉన్నాయి. కత్ కత్తులు అంటే ఇవి పెయింటింగ్స్ అయితే చాలా బాగానే ఉన్నాయి. ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఇంత భద్రంగా ఇవన్నీ అందుబాటులో, ప్రజలకు అందుబాటులో చూపించడానికి ఉన్నందుకు, నేను చూడగలిగినందుకు, అది మీకు కూడా షేర్ చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఆ మెహల్లో కొన్ని మెహల్ కూడా ఎంత అద్భుతంగా ఎంత బాగుందంటే చాలా బాగున్నాయి. మీకు నచ్చుతుంది తప్పకుండా. Please, thank you very much.